Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశలను చేసి చూపిస్తున్నాను. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచించకుండా ఇలా దోశలు వేసి పెట్టండి. అలాగే ఈ దోశల్లోకి ఒక మంచి పల్లీ చట్నీ రెసిపీని కూడా చేసి చూపిస్తున్నాను. ఈ దోశలు చేసుకోవటం కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి నాలుగు కప్పులు బొరుగులను వేసుకోండి. ఇక్కడ నేను మెజరింగ్ కప్తో నాలుగు కప్పులు తీసుకుంటున్నాను బొరుగులు అయితే. ఈ నాలుగు కప్పుల బొరుగులకి నాకు ఎనిమిది నుండి తొమ్మిది దోశల వరకు అయ్యాయి. అంటే ఎనిమిది దోశలు పెద్ద దోశలు అయ్యాయి, ఒకటైతే చిన్న దోశ అయింది. దాన్ని బట్టి మీరు ఎన్ని బొరుగులు తీసుకోవాలి అనేది మెజర్ చేసుకోండి. ఈ బొరుగుల్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా బొరుగుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత బొరుగులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటుంటాం కదా, ఆ రవ్వను ఇలా ఒక కప్పు రవ్వను వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే బొరుగులు రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళను వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు మధ్యలో మరొక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. పిండి అయితే ఇలా ఉండాలి, మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగైతే ఉండాలి పిండి. తర్వాత ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఈ పిండి అయితే మనం దోశలు వేసుకునే పిండి కంటే కూడా ఇంకొంచెం చిక్కగానే ఉండాలి. పలుచగా ఉన్నాయి అని అంటే దోశలు విరిగిపోతాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు తెలుస్తుంది. ఇలాగైతే చిక్కగా ఉండాలి. పిండిని ఇలా కలిపిన తర్వాత బౌల్ పైన మూతను పెట్టేసి పిండిని ఒక పది నిమిషాల పాటు అలా పక్కన వదిలేయండి. తర్వాత చట్నీ కోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో పల్లీలను మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ చట్నీ చేసుకునేలోపు పిండి కూడా మంచిగా నానుతుంది. చూడండి, పల్లీలను ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. లో ఫ్లేమ్లో పల్లీలు ఫ్రై చేసుకున్నాము అని అంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత ఇదే కడాయిలో మీ కారానికి తగ్గట్లు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేనైతే ఏడు నుండి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి కడిగి వేసుకుంటాం కదా, డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుంటే పేలుతాయి. తర్వాత ఈ పచ్చిమిర్చిలోకి ఒక టీ స్పూన్ నూనెను వేసుకొని లో ఫ్లేమ్లో పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై అవనివ్వండి.
పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు టమాటాలను కట్ చేసి వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో టమాటాలను కూడా మంచిగా మగ్గనివ్వండి. ఇంకా ఇందులోకి ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్తోనే టమాటా కూడా మెత్తగా మగ్గిపోతుంది. చూడండి, టమాటా ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండును వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇంత చింతపండును వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత పిండి కూడా మంచిగా నానుంటుంది. ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పిండి కంటే కూడా ఇంకొంచెం చిక్కగా ఉంటుంది. ఈ పిండి నానింది కదా ఒక పది నిమిషాల పాటు. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ముందుగా వేయించుకున్న పల్లీలను ఇలా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. అంతేనండి, చూసారు కదా, ఈ దోశల్లోకి పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పల్లీ చట్నీ అనే కంటే కూడా palli pacchadi అంటే చాలా బాగుంటుంది. నార్మల్ దోశల్లో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ని పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా దోశ ప్యాన్ మొత్తం టిష్యూతో క్లీన్ చేయండి. ఇలా ఆయిల్ వేసుకోగానే టిష్యూతో క్లీన్ చేసాము అని అంటే దోశలు మంచిగా వస్తాయి. ఆయిల్ ఉన్నప్పుడే దోశలు వేసుకున్నామంటే నాన్ స్టిక్ ప్యాన్ కదా, దోశలు అంత బాగా రావు. తర్వాత రెండు గరిటెల పిండిని వేసుకొని మరీ పల్చగా దోశ వేసుకున్నంత పల్చగా కాకుండా కొంచెం థిక్గా వేసుకోండి. ఇలా దోశను వేసుకున్న తర్వాత అంచుల వెంట పైన మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ దోశను ఒకవైపు ఎర్రగా కాలనివ్వండి. ముందే చెప్తున్నాను, పల్చగా వేసుకున్నారంటే దోశలు విరిగిపోతాయి, కొంచెం మందంగా వేసుకోండి. ఇలా దోశ ఒకవైపు కాలిన తర్వాత నిదానంగా రెండో వైపుకి రివర్స్ చేసుకొని రెండో వైపు కూడా ఒకటి రెండు నిమిషాల పాటు కాలనివ్వండి. అంతేనండి. చూడండి, దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా ఈ దోశను ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన దోశలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను దోశలన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి ఈ దోశలు కూడా. దోశలు అంత టేస్ట్గా ఉండవు కానీ అప్పటికప్పుడు దోశలు వేసుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.